గడిచిన వారం గడిచిన సోమవారం ప్రజావానికి పిఎస్ఈస్ కోనాపూర్ రైతులు కొంతమంది వచ్చి కంప్లైంట్ చేయడం కలెక్టర్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది దాని మీద ఎంక్వైరీ చేయడంలో భాగంగా నేను మేము ఇక్కడ ఆఫీసర్లతో కలిసి ఇక్కడ వచ్చినాము అయితే వాళ్ళు చెప్తున్నది ముఖ్యంగా ఏంటంటే సీఓ అటెండెన్స్ లేదు సీఓ రావడం లేదని వాళ్ళు మెయిన్గా చెప్పారు రైతులు తర్వాత డెప్ట్ వేవర్ గురించి కొంత అవకతవకలు జరుగుతున్నట్టు మాకు కంప్లైంట్ చేశారు తర్వాత మెయిన్గా ఈ ఏది జింగ్ కమిటీతో కానీ చైర్మన్తో కానీ మాకు ఎలాంటి విభేదాలు లేవు కానీ సీఓ ఇక్కడ వర్క్ చేయడం లేదనే విషయాన్ని మా దృష్టికి ఇచ్చారు నేను సీఓ తోటి మాట్లాడినా ఆయన ఫిఫ్టీ వన్ అండర్ సెక్షన్ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ నడుస్తుంది సంగారెడ్డి వెళ్ళిన అని చెప్పిండు మరి ఇంత ముందు కూడా ఎందుకు రాలేదని కంప్లైంట్ వచ్చింది అని అంటే దానికే వెళ్తున్నాం సార్ అని చెప్పిండు కాకపోతే కంప్లైంట్ అయింది కాబట్టి రేపటి నుంచి ఇక్కడనే ఉండేటట్టు నేను చూసుకుంటా సిఓ మన సొసైటీలోనే డైలీ వచ్చేటట్టు నేను ఆయన మీద చర్య తీసుకుంటా రాకుంటే చర్య తీసుకుంటా కాబట్టి వీళ్ళ ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాబ్లం కూడా త్వరలో సాల్వ్ చేస్తా అని సార్ గతంలో కూడా కొన్నాపూర్ సొసైటీలో ఎంక్వైరీ జరిగింది అప్పుడు ఉన్న సీఓ గారు కూడా మళ్ళీ ఎంక్వైరీకి వెళ్ళడం జరిగిందా ఎందుకంటే ఇప్పుడు ఇతను ఎంక్వైరీకి వెళ్తున్నా అని చెప్తున్నాడు కదా మనం మీరు పర్మిషన్ ఇచ్చారా జిల్లా నుంచి జిల్లా నుంచి నా పర్మిషన్ తీసుకోలే కానీ ఇక్కడ చైర్మన్ గారి పర్మిషన్ తీసుకున్నాడంట ఎంక్వైరీ ఆఫీసర్ రమ్మన్నాడంట దానికి చైర్మన్ గారి పర్మిషన్ తీసుకొని వెళ్ళిండని అని చెప్పిండు కాకపోతే నా పర్మిషన్ ఎందుకు తీసుకోవాలని అడగడం జరిగింది రేపటి నుంచి రెగ్యులర్గా వస్తే సార్ అని చెప్పిండు వచ్చేటట్టు నేను చూస్తాను ఇప్పుడు గత మూడు నెలల నుంచి విధులకు హాజరు కావడం లేదు కదా అది అంటే దాని మీద యాక్షన్ ఏముంటుంది ఒకవేళ నిజమని తెలియతే అంటే ఆయన డెప్టి వేవర్ గురించి హైదరాబాద్లో కొన్ని రోజులు తిరిగి ఆ విషయం నాకు తెలుసు నేనేమనిపించిన తర్వాత కొన్ని రోజులు సొసైటీకి రాలేదని నా దృష్టి కూడా వచ్చింది ఈ మధ్య ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి ఎంక్వైరీకి భాగంగా సార్ దగ్గరికి అని సంగారెడ్డికి వెళ్తున్నా అని చెప్పిండు కాబట్టి ఏమైనా దీంట్లో ఉంటే నేను అతని మీద చర్య మరి మీరు ఎంక్వైరీ ఆఫీసర్ అడిగారా ఇతను సీఈఓ వారు వస్తున్నారా రెగ్యులర్గానే అంటే ఎంక్వైరీ అక్కడికి నా డిస్టిక్ రాలేదు అది ఇప్పుడే తెలిసింది కాబట్టి అతన్ని కూడా కనుక్కుంటాను ఎంక్వైరీ ఆఫీసర్ని కూడా కనుక్కుంటారా అతడు మీ దగ్గరికి అటెండ్ అవుతున్నారా లేదా అనేది నేను ఎంక్వైరీ చేసి తెలుసుకుంటా ఓకే